నమస్తే, నేను ప్రియ. Welcome to E vartha NEWS. వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించుకుంటున్న మా జీవితాల్లో గ్రీన్ఫీల్డ్ హైవే మాకు శాపంగా మారింది అని, రోడ్డు విస్తరణ పేరుతో పంట పొలాల భూములను లాగేసుకున్నారు అని, ఆఖరికి పనులు వేగంగా జరుగుతున్న నష్టపరిహారం ఇవ్వడంతో సంబంధిత అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అని బాధిత రైతులు గగ్గోలు పెడుతున్నారు. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో గోరంట్ల మండలంలోని కొండాపురం పంచాయతీ పరిధిలోని మల్లెల గ్రామ రైతులు ఈరోజు ఆందోళనకు దిగారు. గోరంట్ల మండలంలోని మల్లెల గ్రామం సమీపంలో సర్వే నెంబర్ 42, 22, 28 తదితర సర్వేల్లోని 17 మంది రైతులకు సంబంధించిన దాదాపు 15 ఎకరాలలో జరుగుతున్న గ్రీన్ ఫీల్డ్ హైవే పనులకు బాధిత రైతులు అడ్డుకున్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలో వెంకటాచారి నారాయణప్ప, ఆవుల లక్ష్మీ నరసప్ప, శారదమ్మ ఈరప్ప, వంటిపి పుట్టక్క శ్రీరాములు, వెంకటరామప్ప, చినరంగప్ప, గంగారత్నమ్మ, నరసింహప్ప, నాగరాజు, గంగులప్ప, సాకల తిరుమాల్, తిరుపాల్, వెంకటరాయుడు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నాది గోరంట్ల మండలము, కొండాపురం పంచాయతీ, మల్లెల గ్రామము. మాకు గౌనవారిపల్లి పొలంలో గౌనవారిపల్లి రెవెన్యూ విలేజ్లో 42 సర్వే నెంబర్ ఉంది. దాదాపు ఈ సర్వే నెంబర్లో ఒక 16-17 మంది దాకా రైతులు ఉన్నారు. ఈ రైతులకు ఇంతవరకు గ్రీన్ఫీల్డ్ హైవేకి పోయింది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి పోతే మేము నష్టపరిహారం కింద చాలాసార్లు విన్నవించుకొని తిరిగినాము. కాకపోతే వాళ్ళు ఇంతవరకు మాకేమీ చేయలేదు. రోడ్డు వేస్తుంటే ఇప్పుడు ఈ రోజు వచ్చి మేము ఆపినాము. మాకు వీలైనంత త్వరగా మాకు మా డబ్బులు మాకు ఇస్తే మాకు గ్రీన్ఫీల్డ్ రోడ్డుకి చేసేదానికి మేమేం అభ్యంతరం లేదు. మాకు మా డబ్బులు మాకు కావాలని మేము కోరుచున్నాము.
ఆచార్య గారు, ఇప్పుడు రోడ్డు స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది.
అవును.
మరి ఈ రోజు మీరు అడ్డుకోవడానికి కారణం ఏమి?
సార్, ఇప్పుడు ఇంతవరకు చాలా సార్లు ఎంఆర్ఓ సార్ తాకి, విఆర్ఓ సార్కి మేము చెప్తానే ఉంటాము. ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం అంటున్నారు. కాకపోతే ఇంతవరకు మాకేమి దీని గురించి ఏమీ రెస్పాన్స్ రాలేదు. అందుకని ఈరోజు వచ్చి మేము రైతులంతా కలిసి ఈరోజు వచ్చి ఇక్కడ నిలబెట్టడం జరిగింది.
Okay, right.
15 లక్షల చిల్లర. మల్లెల నారాజు, దేవనాథ పొలము, మల్లెలి గ్రామము మాది చేస్తుండండి.
మీ భూమి ఎంత పోయింది?
నాది 17 77 సెంట్లు పోయింది.
ఎంత అమౌంట్
నాకు 15 లక్ష 13,60,000 రావాలి.
ఏమన్నా ఇంతవరకు వేసారా అంత ఇంత?
ఏం ఒక్క రూపాయి లేదు, వేయలేదు.
ఇప్పుడు ఏమంటున్నారు అధికారులు?
ఏమంటే ఇంకోటి అదే తిరిగి తిరిగి నాశనం అయిపోయి ఒక 10 లీటర్లు పెట్రోల్ వేసిన బండికి.
ఉమ్,
ఆడ పోయి పోయి తిరిగి తిరిగి ఎంతో ఇస్తాం అదే ఇస్తాం ఇదే చేస్తామని చెప్పి అది చేసినారు. 24 గంటలు మళ్ళా మొన్నాడు పోతే పీసీలు కూడా పంపిస్తారు.
ఉమ్,
ఆడ అంగటి గట్టి పెడితే పోసీలు కూడా పీసీలు కూడా పంపిస్తారు.
ఉమ్,
ఏటికి మీరు అంగటి గడ్డి తోడుకుంటాను లాలయ్యా, మీకు ఎందుకయ్యా మీకు గడ్డి తోక్కుంటారని పీసీలు కూడా పంపిస్తారు వాళ్ళు.
సర్వే నెంబర్లో 70 సెంట్లు పోయింది. ఈ ఏడు నెల మించి తిరుగుతున్నాం సార్.
ఉమ్,
ఈ పత్రిక ఏంది చెవుల్లోకి వేసుకోవాలా?
ఉమ్,
ఆయమ్మ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా పట్టించుకోవాలా?
ఉమ్,
మాది భూమి పోయిందని ఈ పొద్దు నిలేసినాము.
ఉమ్.
మాకు అదేందో మీరే పరిష్కారం చేయండి.
కౌలార్పల్లి గ్రామము, కొండాపురం పంచాయతీ, మల్లెలలో ఉండి ఎస్సీ క్యాండిడేట్ శ్రీరాములు అనగా కదిరప్ప కొడుకు శ్రీరాములు. నేను ఆ అర్ధ ఎకరా గవర్నమెంట్ ఇచ్చింటే అది లాగేసుకున్నారు. మాకేం ఒక్క రూపాయి కూడా దానికి సంబంధం లేదు అని తిరిగి తిరిగి సాల్ అయిపోతా ఉంది. మండలాఫీస్కి తిరిగి మాకేం రెస్పాన్స్ చేయలేదు. దయచేసి ప్రభుత్వానికి కోరుకుంటున్నాము, దయచేసి మాకేమన్నా చెల్లించండి, మేము పేదవాళ్ళము.
చెప్పు.
మల్లెల గ్రామం, కొండాపురం పంచాయతీ. ఈ మాది వచ్చేసి 37 సర్వే నెంబరు. 37 సర్వే నెంబర్లో 32 సీట్లు పోయింటుంది నాది. 32 సీట్లు పోయింటే ఎంఆర్ఓ తాకి తిరిగినాము, ఈఓ తాకి తిరిగినాము, కలెక్టర్ ఆఫీస్ దాకా కూడా పోయినాము. మాకు ఏం స్పందన లేదు. మాకు ఇట్లా మాకేందో మాకు డబ్బులు పడాలని చెప్పి మేము తాగిపోతే అంతా దాంట్లో వాళ్ళు ఉంటారు, దీంట్లో వీళ్ళు ఉన్నారు, నేను నూతన పెడుతుంది సర్వే ఎంఆర్ఓ కూడా కొట్టి చేసి 16 16 సీట్లు వాళ్ళు ఇద్దరు పోయినది కదా, కొట్టేయమంటే మా చెవుల్లోకి వేసుకోమని వెనక ముందు పోతున్నాం కూడా ఆయన అరిసినాడు. అరిసినా కూడా మళ్ళీ ఆయన చెవుల్లోకి వేసుకోలేదు. ఏం మేము చేసేది? మాకు ఎవరు కట్టిస్తారు? ఏం కొత్త నష్టపరిహారము? మేము ఎట్లా బతికేది?